మా పాప వాలంట్రీ మేము బాయ్ పెట్టడం ఒకటే ఉంది అది వచ్చి రిటైర్ చెయ్యి అన్నారంట నేను రిజర్న్ చేయను నువ్వు అని చెప్పిందట చెప్తే ఇప్పుడేం నీకు అవుతు ఊటతే చూస్తాం నిన్నీ అంటారట

ಇದು <coughs> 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 બરાબલ no,

ஆவலா வடவல உண்டடா ஆவலா இதுக்கு ரொம்ப பொசிடரா வடவல உண்டடா ஆவலா మేము బాగా కడిగిపోయింటింగ్ మేము వచ్చే కొద్దికే మా పిల్లలు పిలిచి మీరు రిజైన్ చేస్తారా లేదా అని అడిగిండారు మా ఈ ముగ్గురు మనుషులు అంటే ఈ పాప ఏమనింది నేను చేయను మా వాళ్ళని అడిగి చేస్తాను అనిందంట మళ్ళీ ఏం చేసిందంట వాళ్ళు రాంగ్గా మాట్లాడే లోపల మీరెందుకు మమ్మల్ని వచ్చి వచ్చి పదే పదే అడుగుతా ఉంటారు మేము చేయము నీ వల్ల ఏమి చేసుకో అనేసి సనేసి ఉండది మళ్ళీ మేము వచ్చే లోపల వాడుగుతే ఓటే తేదీ లోపల నిన్ను మేము చూసుకుంటాము అని నేను అంటారంట పిల్లల్ని ఒక నేర్ గా వచ్చిందే వాలంటీర్ తో మార్చిన అవసరం ఏమి చిన్న బాబా వాలంటీర్ ఇంటికి ఒకటిగా ఉన్నప్పుడు ఎలా వెళ్తారు అంటే ఎక్కడ కానీ స్వేచ్ఛ లేదా వీళ్ళకి ఆల్రెడీ చెప్పారు కదా రిజైన్ చేయదనేసి మేము చెప్తున్నాము అందరు చెప్తున్నాము ఎంత పర్టికులర్ రిజైన్ చేయమంటారు వాళ్ళు వాళ్ళు కూడా ప్రభుత్వంలో ఒక ఉద్యోగే వాలంటీర్ వాళ్ళు ఎందుకంటే వాలంటీర్ సమయంలో ఇంటికి వచ్చి రాజీనామా చేయడం అనేది సిగ్గు లేదా మీకు కొంచెం కూడా అదే పని పదే పదే ప్రశ్నలు చెప్తున్నాం కదా ఇదేనా మీ దౌర్జన్యాలు ఎంతసేపు సాగదు ఇంకా నాలుగు రోజులే అందా లెక్కేసుకుంటే పది రోజులే మొత్తం వడ్డీ వారం మొత్తం అన్ని చూపిస్తాం అయినా ఆధారపడదండి వెయిట్ చేయండి వెయిట్ చేయండి చాలా ఉంది ఒక్కరు కూడా మీ పక్క ఎవరు లేరు వచ్చే తెలుగుదేశం పార్టీ గుర్తు పెట్టుకోండి ఊరికే ఓవరేషన్ చేయదండి నేను నేను బిఆర్ కుమారు ఫిఫ్టీన్త్ వార్డు తెలుగుదేశం కౌన్సిలర్ నేను ఇప్పుడు ఏమిటంటే లాస్ట్ టైం కూడా హైదర్ అనే వ్యక్తి పక్క వార్డు కౌన్సిలరు సచివాలయంలో కూడా మా వాలంటీర్స్ని రిజైన్ ఉంటే నేను అతనికి పద్ధతిగా చెప్పాను అయినా మా వాలంటీర్స్ని నువ్వు రిజైన్ చేయించడానికి నీకు హక్కు లేదు దయచేసి వాళ్ళే వాళ్ళు వాలంటీర్గా వచ్చి రిజైన్ చేస్తే మీరు తీసుకోండి మీరు అనవసరంగా నువ్వు ఎందుకు వాళ్ళని ప్రజలు పెడతావు అంటే నాపై దౌర్జన్యం చేయడానికి వచ్చాడు ఆ రోజు కూడా కానీ ఆ రోజు పెద్ద ఇష్యూ కావాల్సింది మా కార్యక్రమ మా టీడీపీ నాయకులంతా కూడా ఎందుకులే ఎవరు రిజైన్ చేయకుండా నిలిపేసావు కదా అని చెప్తే మేము ఆగిపోయాము వీళ్ళు మళ్ళీ రెండోసారి కూడా ఆయనకి ఫోన్ చేశాడు వీళ్ళకి పదే పదే ఫోన్ చేసి రిజైన్ చేయమంటావు అంటే కూడా వాళ్ళకి వాళ్ళ రూల్స్ ప్రకారము రిజైన్ లెటర్ అనేది మేము ఇవ్వకూడదు అనుకున్నాము వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఎందుకు పదే పదే రిజైన్ చేయమంటున్నారు మాకు అర్థం కావట్లేదు పదే పదే ఇంటికి వచ్చి మరి వేధిస్తున్నారు వాళ్ళ ఇంటికి కూడా వచ్చి రిజైన్ చేయమంటున్నారు సచివాలయంలో ప్రజాప్రతినిధులు అసలు వెళ్ళకూడదు ప్రజా ప్రజాప్రతినిధులు సచివాలయంలో కూర్చొని రిజైన్ లెటర్స్ తీసుకుంటున్నారు ఈ సంస్కృతి ఎక్కడికి వెళ్తుంది దయచేసి తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే పదివేల రూపాయలు ఒక వాలంటీర్కి ఇస్తారు వాళ్ళ పేరు వస్తుందని ఒక దురుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు చేపడుతున్నారు మా వాలంటీర్స్ దగ్గర మరి స్త్రీ వాలంటీర్లు ఆడ వాలంటీర్లు ఆరు మంది ఉన్నారు ఆరు మంది రిజైన్ చేయలేదు వాళ్ళకి రిజైన్ చేస్తే వాళ్ళకి ఉద్యోగ భయంతో రిజైన్ చేయకపోతే వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఈరోజు ఐదు గంటలకి రిజైన్ చేయమని పదే పదే కోరారు కానీ రిజైన్ చేయకపోతే వాళ్ళు గూండాల్లాగా లాగా దాదాపుగా ఇరవై మంది వచ్చి వీధంతా హల్చల్ చేసి వెళ్ళారు ఇటువంటిది చట్టాలు ఉన్నాయా న్యాయాలు ఉన్నాయా లేదా ఈ వైఎస్ఆర్సీపీ గూండాలని ఆదుకునేవా అడ్డుకునే వాళ్ళు లేరా నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తుంది మీకు అందరికీ తగిన బుద్ధి చెప్తాం ఈరోజు మన ఆంధ్రాలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే తదారాజా తదా ఉంది అక్కడేమో జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని పీడించుకొని తింటా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి చోట నాయకులు ఎక్కడ లేని దౌర్జన్యం చేస్తా ఉన్నారు సిగ్గు లేదా అనేసి మేము తెలుగుదేశం పక్షాన్ని అడుగుతున్నాం ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఈ రోజు పరిస్థితి వాలంటీర్లు కూడా కోడ్కే కోడ్ యాక్ట్ ఎలక్షన్ కోడ్ లో వస్తారు వాళ్ళు కూడా ప్రభుత్వం ఇచ్చే జీతం తీసుకున్న వాళ్ళే తక్కువ జీతమైనా కానీ పెద్ద పెద్ద చదువులు చదివి వెట్టి చాకిరి చేస్తారు కరోనా సీజన్లో కానీ తర్వాత కానీ తర్వాత కానీ అంత సేవ చేసినటువంటి వాలంటీర్ని మానసికంగా కనీస ఇంకిత జ్ఞానం లేదా ఈ కౌన్సిలర్స్కి ఈ వైసీపీ కౌన్సిలర్స్ బుద్ధి లేదా చదువుకోలేదా వాళ్ళు చదువుకున్న కౌన్సిలర్స్ వాళ్ళు కౌన్సిలర్ వాలంటీర్లు వాళ్ళు మీరు చదువులేని కౌన్సిలర్లు మీకు నిజంగా బుద్ధి ఉంటే ఎట్లా మనం పోయేసి ఒక అమ్మాయి దగ్గర పోయి అరాస్మెంట్ చేస్తామనే విషయం తెలీదా మీకు దయచేసి ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ అధికారులు కానీ కొంచెం ఆలోచన చేయండి ముఖ్యంగా పోలీసులు ఆలోచన చేయండి ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది మీరు ఒక్క సైడేగా న్యాయం చేస్తే చేయాలనే చూస్తే ఖచ్చితంగా మీరు అనుభవిస్తారు అమ్మాయిలు వచ్చి అమ్మ తల్లిదండ్రులు లేనప్పుడు ఎట్లు వచ్చి బ్లాక్మెయిల్ చేస్తారు వాళ్ళు భయపెట్టిస్తారు కాబట్టి దయచేసి అధికారులు దీన్ని గమనించి వచ్చి వాళ్ళు ఎవరైతే బెదిరించినారో ఎవరైతే బ్లాక్మెయిల్ చేసినారో వాళ్ళ పైన చర్య తీసుకోకపోతే తెలుగుదేశం పార్టీ అమరణ ఆధ్వర్యంలో తీవ్రంగా మేము ఖండిస్తున్నాం థ్యాంక్ యూ ఇక్కడ మా సొంత బంధువులైన మా వాళ్ళు వాళ్ళ వాలంటీర్స్ వాళ్ళు హైదర్ అనే అతను కౌన్సిలర్ పక్కవాడు కౌన్సిలర్ ఈ వార్డులో ఉండే గణేష్ మల్లేషు అనే వాళ్ళు దౌర్జన్యంగా పెద్దోళ్ళు పొలం పనులు పోయినప్పుడు వాలంటీర్స్ మాత్రమే ఇద్దరు ఉండేటప్పుడు వాళ్ళని బలవంతంగా రిజైన్ చేయమని చెప్తా ఉన్నారు ఈ విషయం తెలిసి నేను వచ్చి వాళ్ళని అడ్డుకున్నాను ఇది గవర్నమెంట్ ఇచ్చిన జాబు మీరు ఎట్లా బలవంతంగా రిజైన్ చేసేదానికి హక్కు ఉంది ఆడోళ్ళు ఉండే సందర్భంలో ఆడోళ్ళు వచ్చి మీరు పెళ్ళి కాని ఆడోళ్ళు బాబు చిన్న వయసు వాళ్ళు వాళ్ళు బెరిచ్చేది న్యాయం కాదని చెప్పి నేను సర్దిచేసి పంపిస్తే మళ్ళీ వాళ్ళు అంతా గుండా గుంపుగా వచ్చి మా వాలంటీర్లు ఇళ్లపైకి దాడి చేసేకొచ్చి వచ్చి వార్నింగ్ ఇచ్చేసిపోయినారు మీరు కానీ రాజీనామా చేయకపోతే ఒకటే తేదీ నుంచి మీ కథ చూస్తామని బెరీచ్ చేసిపోతారు వాళ్ళని ఈ వాళ్ళకి ఎవరు దిక్కుంటారా ఎవరు మనుషులు లేనప్పుడు దీన్ని తీవ్రంగా ఖండిస్తా మేము